నమస్తే ఫ్రెండ్స్, రైతాంగం సోదరులారా, అందరు బాగున్నారా? ఈరోజు పొలంలో దోమపోటుకు ఉధృతికి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. దీనికి సంబంధించిన వివరాలు అన్నీ తెలుసుకుందాం. ఏమేమి మందులు కొడితే కూడా తక్కువ అవుతుందో కూడా తెలుసుకుందాం మనం.
నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు మనం జగదేవ్పేటలో ఇది ఫీల్డ్ విజిట్ కోసం వచ్చినాం. ఇగో ఇది వరి హెచ్ఎంటి రకం. దీనిలో దోమపోటు వచ్చిందని రైతు మనకు కొంచెం సలహా ఇవ్వడంతో ఇక్కడికి వచ్చినాం. చూద్దాం, ఎంక్వైరీ చేద్దామని వచ్చినాం. వచ్చి మనం ఇక్కడ చూస్తే ఇది ఈ విధంగా ఉన్నది. ఇప్పుడు సో లోపల లోపల కష్టపడి దోమ అనేది కొంచెం వచ్చింది. ఇది ఇక్కడ దోమ వచ్చింది. ఇది మనం ఇక్కడ చూసుకుంటే మొదల పొన్న ఇలా తెల్ల తెల్ల గుడ్లు పెడతా ఉంటాయి. ఇది తెల్ల తెల్ల గుడ్లు, ఇది దోమకు సంబంధించి దోమ గుడ్లు. ఇది దోమ చూడండి, ఇది ఎలా అంటే ఇది పైకి నడకుండా ఓన్లీ సైడ్కి మాత్రమే నడుస్తుంది ఈ దోమ. మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, మీరు ఎవరి వాళ్ళు మనం చూసుకోవాలి, ఎప్పటికప్పుడు చూసుకుంటే దీన్ని బట్టి మనం మందు చేయాలి. ఎందుకంటే ఎందుకంటే ఇది మనకు దోమ వచ్చినప్పుడు ఏంటంటే బాగా రోజుల దాకా ఉండదు. ఎంత మూడు నాలుగు రోజులలోపే మడి మొత్తానికి కవర్ అవుతుంది, మొత్తం తిరుగుతూ ఉంటది. తిరిగి ఏంటంటే అంత పొలం అక్కడక్కడ గుంపులు గుంపులు వేసిపోతుంది, ఒక్కొక్కడ కాకుండా అక్కడ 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 అంతా గుంపులు గుంపులుగా పండువారి చనిపోతుంది. ఏంటంటే పైకి వచ్చే వరకు కూడా ఏర్పడదు, మనం లోపలికి పోయి చూడాలి కంపల్సరీ, చూసి అబ్జర్వ్ చేయాలి. లేదంటే ఏంటంటే పంట నష్టం బాగా జరుగుతుంది. దీంతో మినిమం సిక్స్టీ పర్సెంట్ పోతుంది వారం రోజులలో చూసుకోకపోతే. బాగా చూడాలి, ఊకుగా చూసుకోవాలి.
ఇప్పుడు పొట్ట దశలో దానికి గీ మందు కొడితే ఏం కదా?
అయితే ఏంటంటే మనం నష్టం అంటే కొట్ట కొ- కొడితే ఏం కాదు, ఎందుకంటే మనకు కొట్టపోతే కూడా బాగా నష్టం జరుగుతుంది కదా. మనం దానికి దీన్ని కంపేర్ చేసుకోవాలి కంపల్సరీగా. కొట్టపోతే కొడితే ఏమైతే పొట్టకేమైతే చూస్తే పంట పోతుంది కదా, అట్లా చూసుకోవాలి, పంటను కాపాడుకునే ప్రయత్నం చేయాలి.
దీనికి వాడే మందులు ఏముంటాయి?
దీనికి ఓషన్ వచ్చేసి దాంతోపాటు కొన్ని ప్రొపనోపాస్ యాడ్ చేసుకుంటే ఏంటంటే రెక్కల బసవన అనేది పోతే దాంతో ఏంటంటే దోమ కంట్రోల్ అవుతుంది. ఈ ప్రొపనోపాస్ మన ప్రొపనోపాస్ ఓషన్ కానీ లేకుంటే చెస్ కానీ ఈ మందులు వాడాలి, బెటర్ ఉంటుంది రిజల్ట్. దాంతోపాటు ఆర్గానిక్ ప్రోడక్ట్లు కూడా బాగానే వచ్చినాయి, అవి కూడా వాడుకుంటే కూడా స్పాట్ రిజల్ట్ వస్తుంది. మళ్ళీ దోమ ఏంటంటే కంపల్సరీ చూడాలి, వారంలో వారం ఫస్ట్ కొట్టిన తర్వాత మళ్ళీ వారం తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని ఏమైనా ఉంటే మళ్ళీ ఒకసారి కొట్టుకుంటే క్లియర్ అయిపోద్ది.